రెండవ రోజు భవాని అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చిన నెల్లూరు స్టౌనస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు మూలవర్లకు కుబేర కుంకుమ విశేష పూలతో అలంకరించి పూజలను నిర్వహించిన ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు సేగు షణ్ముగరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి జనార్దన్ రావు భక్తులకు ఆలయం నందు ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా పర్యవేక్షించారు. పై కార్యక్రమాలకు ఉభయకర్తలుగా సురేష్ సిల్వర్ ప్యాలెస్ అధినేత సురేష్ బాబు, వారి ధర్మపత్ని సుహారిక, వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. అనంతరం విచ్చేసిన భక్తులను శ్రీ ప్రసన్న ఆంజనేయ కోలాట మండలి వారిచే గానలహరి కార్యక్రమం ఆకట్టుకుంది. పై కార్యక్రమంలో వేల మంది భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
వాసవి. ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో భవానీ అలంకారము అమ్మవారికి జరుగుతూ ఉంది. అట్లాగే మూలవర్లకి కుంకుమ అభిషేకం, కుంకుమతోటి అమ్మవారికి అలంకరణ కూడా జరుగుతూ ఉంది. ఈరోజు ఉభయదాతగా మన కొలిపాకల సురేష్ బాబు వారి కుటుంబ సభ్యులు వ్యవహరిస్తున్నారు ఉభయకర్తలుగా. అలాగే రేపు సేగు షణ్ముఖరావు మా యొక్క మా కమిటీ పెద్దలు వారు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు. రేపు బాలా త్రిపుర సుందరి అలంకారము చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అందరూ కూడా అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా అందరూ కూడా మనవి చేస్తున్నాము. భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి తోపులాట లేకుండా మంచిగా అందరికీ కూడా క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేశాము. వారందరికీ కూడా మజ్జిగ అయితేనేమి వాటర్ కూడా మేము సప్లై చేస్తున్నాము. వారికి ప్రసాద వితరణ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాం.
వాసవి.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టౌన్హౌస్పేట, నెల్లూరు. నా పేరు శివ షణ్ముఖరావు. మరి ఈ యొక్క శరన్నవరాత్రులు కార్యక్రమం అంతా కూడా నిన్నటి నుంచి మొదలైంది. ఈ సంవత్సరం శరన్నవరాత్రులు పదకొండు రోజులు వచ్చింది తిథుల ప్రకారం. మరి ఈ కార్యక్రమంలో ఈ పదకొండు రోజులు కూడా ఉభయకర్తలుగా ప్రతి ఒక్క ఉభయానికి ప్రతి ఒక్క రోజు ఒక ఉభయకర్త ఉంటారు. మరి ఈ కార్యక్రమంలో ప్రతిరోజు కూడా అలంకారాలు, రోజుకు ఒక అలంకారం అలంకరించబడుతుంది. అలాగే అందులో భాగంగా ఈరోజు అమ్మవారికి మూలవర్లకి కుబేర కుంకుమ అలంకారం చేయడం జరిగింది. అలాగే మూలవర్లకి భవానీ అలంకారం చేయడం జరిగింది. ఈ రెండు అలంకారాలు కూడా భక్తులందరినీ కూడా ఆకర్షించుకున్నాయి. అలాగే అమ్మవారికి ఈరోజు ఈ ప్రత్యేకంగా ఈ సంవత్సరం తొమ్మిది అవతారాలను కూడా ఇక్కడ వారి యొక్క విగ్రహాలు కూడా దేవస్థానం చుట్టూ కూడా ఏర్పాటు చేసి అలంకారం చేయడం జరిగింది. ఈ సంవత్సరం అది ప్రత్యేకంగా ఏర్పాటు చేశాం. అలాగే భక్తులందరూ కూడా ఇక్కడ ఏ ఇబ్బంది లేకుండా, ఏ అసౌకర్యం జరగకుండా ఇక్కడ ప్రసాదాలు కానివ్వండి, క్యూ లైన్లు కానివ్వండి, వాటర్ సప్లై కానివ్వండి, ఎవరికి ఏ ఏ సమస్య లేకుండా ప్రతి ఒక్కరు కూడా వారు ఫ్రీగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారు కృపకు పాత్రలు కావాలని మీ ద్వారా భక్తులందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఉభయకర్తలుగా కొలిపాకల సురేష్ గారు, వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నారు.
వాసవి మాతకి. దసరా అమ్మవారి ఉత్సవాలు జరుగుతుంటాయి. అన్ని గుళ్ళల్లో తొమ్మిది రోజులు జరుగుతాయి. ఈ గుడిలో మాత్రం అమ్మవారి ప- ప- పన్నెండు రోజులు జరుగుతాయి. పన్నెండు అవతారాలు జరుగుతున్న ప- అవతారాలు వెలుస్తుంది అమ్మ. ప్రతిరోజు ఒక కళగా మనకు అందరు దర్శనమిస్తుంది. ఈ అవకాశము ఈ నెల్లూరులో ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
వాసవి మాతాకు జయండి. ఆ, మొట్టమొదటిసారి కన్యకా పరమేశ్వర గుడిలో ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఈ ఈసారే మేము ఫస్ట్ టైం దర్శనం చేసుకున్నాము. ముఖ్యంగా డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి ఆ, ఒక కూపన్ అనేది ఇచ్చి, విఐపి కూపన్ అని ఇచ్చి వాళ్ళకి సపరేట్గా ఒక క్యూ పెట్టారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ ఆ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, ఇలా ఆ, చేసే ప్రతి వాళ్ళకి అందరికీ నిజంగా ఇది హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ప్రతిసారి కన్యకా పరమేశ్వర గుడి స్టార్ట్ అయినప్పటి నుంచి తోసుకోవడం నెట్టుకోవడం తప్ప నుంచి ప్రశాంతంగా అమ్మవారిని దర్శించుకుంది మేము ఏ రోజు లేదు. ఫస్ట్ టైం ఈసారి, లాస్ట్ టైం ఇచ్చారు మాకు సపరేట్గా, ఈసారి కూడా ఇంకా ప్రత్యేకంగా డొనేషన్, ముఖ్యంగా డొనేషన్ ఇచ్చిన వాళ్ళకి పిలిచి మరీ ఇస్తున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి.
చాలా ఆనందంగా
చాలా ఆనందంగా ఉంది, చాలా ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము. ఇలాంటి దర్శనం ప్రతి సంవత్సరం మాకు దక్కాలని మరీ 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 కోరుచున్నామండి.
సాధారణ భక్తులకు కూడా అమ్మవారు ప్రశాంతంగా ఇంత నీట్గా దర్శనం ఇప్పించినందుకు ముఖ్యంగా ఇక్కడ ఆ, అదే ఆలయ కమిటీ సభ్యులందరికీ మేము ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, నమస్కరిస్తున్నాం కూడా.
ఆలయ కమిటీ
నేను కూడా ఇప్పుడు అది చెప్పేసే వచ్చాను వాళ్ళకి, ఇలాంటి దర్శనం మాకు ప్రతి సంవత్సరం ఇవ్వండి, మాకు ఇంతకు మించి అవసరం లేదు అని చెప్పి. హ్యాట్స్ ఆఫ్ అండి.
జై వాసవి మాతకి జై. నమస్తే అండి, నా పేరు శ్వేత. సో నేను ఆ, మొదటిసారి ఈ గుడికైతే వచ్చానండి. ఇది స్టౌనస్పేటలో శ్రీ కన్యకా పరమేశ్వరి టెంపుల్ అండి. సో ఫస్ట్ టైం ఇక్కడ వచ్చి పన్నెండు అవతారాల్లో అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. నేనైతే చాలా ఆశ్చర్యం పొందాను, ఎందుకంటే ఎక్కడైనా కూడా తొమ్మిది అవతారాలని మనం చూస్తాము దసరా శరన్నవరాత్రుల్లో. కాకపోతే ఇక్కడ పన్నెండు అవతారాలన్నీ కొలువై ఉన్నాయండి. నా వెనుక ఐదు అవతారాలు ఉన్నాయి, అటువైపుకి ఇంకొక ఐదు అవతారాలు ఉన్నాయి, బయట ఇంకొక రెండు అవతారాలు ఉన్నాయండి. అమ్మవారిని కన్నుల పండుగగా వీక్షించుకోవచ్చు. ఎవరైతే ఈ శరన్నవరాత్రులు దీక్షను చేపడతారో వాళ్ళు చక్కగా ఇక్కడికి వచ్చి అమ్మవారి పన్నెండు అవతారాలని దర్శించుకొని పుణ్యం అనేది సంపాదించుకోవచ్చు అండి. నాకైతే చాలా సంతోషం ఉంది. నేనైతే మొత్తం ఫస్ట్ టైం అయితే ఇక్కడికి వస్తున్నాను. చా టెంపుల్ కూడా చాలా బాగుందండి, విశాలంగా చాలా బాగుంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ అనేది ఉన్నాయి. సో ఇక్కడ దీక్ష పూనే వాళ్ళు కూడా వస్తున్నారు, భవానీ మాత దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా. మొదటిసారి వచ్చాను, చాలా హ్యాపీగా ఉంది. నేను ఈ తొమ్మిది ఆ, నవరాత్రుల రోజులు రోజు వద్దామని మాత్రం ఖచ్చితంగా నిర్ణయించుకున్నాను, వస్తాను కూడా. సో మీరందరూ కూడా ఎవరైతే చూస్తున్నారో ఈ దసరా నవరాత్రుల్లో ఖచ్చితంగా అమ్మవారిని దర్శించండి. పన్నెండు అవతారాలని చూసి మీరు అమ్మవారి కరుణా కటాక్షాలు పొందాలని కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారాలు. నా పేరు కొలిపాకుల సురేష్ బాబు. నేను శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ సభ్యుల్ని. ఈరోజు శరన్నవరాత్రుల సందర్భంగా రెండో రోజు ఈరోజు అమ్మవారు భవానీ అలంకారంలో ఉన్నారు. భక్తులు అందరూ చాలా విరివిగా వచ్చి దర్శనాలు చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు ఉభయదాతలు మేమే, కొలిపాకుల సురేష్ బాబు, సుహారిక దంపతులము. చాలా బాగా అలంకరణ జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహానికి కావాలని కోరుకుంటున్నాము. జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma culture.